ఇంట్లోనే సహజ మూలికలతో రక్తంలోని చక్కెర స్థాయిలను నియంత్రించవచ్చు. అది ఎలా చూద్దాం ఒక్కసారి. మన ఇంట్లో సహజంగా లభించే వేపాకు, పసుపు, దాల్చిన చెక్క ఈ విధంగా.
ఇంట్లోనే సహజ మూలికలతో రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించండి. తరతరాలుగా, భారతీయ వంటశాలలు రక్తంలో చక్కెరను సహజంగా నిర్వహించడానికి శక్తివంతమైన మూలికలను ఉపయోగిస్తున్నాయి. మెంతులు మరియు కలబంద చక్కెర శోషణను నెమ్మదిస్తాయి, కాకరకాయ, దాల్చిన చెక్క మరియు బెర్బెరిన్ ఇన్సులిన్ సున్నితత్వాన్ని పెంచుతాయి. జిమ్నెమా కోరికలను తగ్గిస్తుంది మరియు పవిత్ర తులసి మరియు వేప ఒత్తిడిని తగ్గిస్తుంది, జీవక్రియను మెరుగుపరుస్తుంది. ఈ మూలికలు ఆరోగ్యకరమైన జీవనశైలితో కలిపి శోషణను నియంత్రించడానికి మరియు కోరికలను తగ్గించడానికి సహజ మార్గాలను అందిస్తాయి. ఈ మూలికలు ఆరోగ్యకరమైన రక్తంలో చక్కెర స్థాయిలను నిర్వహించడానికి వివిధ మార్గాల్లో పనిచేస్తాయి. చక్కెర కోరికలను తగ్గిస్తాయి మరియు పవిత్ర తులసి మరియు వేప వంటి అడాప్టోజెన్లు ఒత్తిడిని తగ్గించడానికి మరియు చక్కెర శోషణను నెమ్మదిస్తుంది మరియు ఇన్సులిన్ సెన్సిటివిటీని మరియు ఫాస్టింగ్ గ్లూకోజ్ స్థాయిలను మెరుగుపరచడంలో సహాయపడుతుంది. మొత్తం జీవక్రియ ఆరోగ్యానికి మద్దతు ఇస్తుంది. రెండు. దాల్చిన చెక్క దాల్చిని స్పైక్లను తగ్గిస్తుంది. తీపి, మసాలా పెంచడానికి టీ, ఓట్ మీల్ లేదా స్మూతీలలో దీనిని కలపండి. ఈ మసాలాను ఎక్కువగా తినకండి, ఎందుకంటే ఇది. ఆకులను నమలండి లేదా టీగా వాడండి. నాలుగు. కాకరకాయ కరేలా కడుపుతో కరేలా రసం తీసుకోవడం ఒక సాంప్రదాయ నివారణ. ఐదు. తులసి పవిత్ర తులసి తులసి ఆక్సీకరణ ఒత్తిడిని ఎదుర్కొంటుంది, కాలేయ పనితీరుకు మద్దతు ఇస్తుంది మరియు రక్తంలో చక్కెర సమతుల్యతను ప్రభావితం చేసే కార్టిసాల్ను నియంత్రించడంలో సహాయపడుతుంది. టీలలో లేదా వంటలలో తాజా ఆకులను వాడండి. ఆరు. కలబంద అలోవెరా జెల్ ఉపవాసం రక్తంలో గ్లూకోజ్ను తగ్గించడంలో మరియు పేగు ఆరోగ్యం మరియు వాపును మెరుగుపరచడంలో ఆశాజనకమైన ఫలితాలను చూపించింది. కలబంద రసాన్ని స్మూతీలలో కలపండి లేదా సప్లిమెంట్లను తీసుకోండి. ఏడు. బెర్బెరిన్ ఇండియన్ బార్బెర్రీ కోడ్రాని నుండి ప్రిస్క్రిప్షన్ డ్రగ్స్ లాంటి శక్తివంతమైన బయోయాక్టివ్ సమ్మేళనం బెర్బెరిన్.
ఇన్సులిన్ సెన్సిటివిటీని మెరుగుపరుస్తుంది మరియు కాలేయ గ్లూకోజ్ ఉత్పత్తిని తగ్గిస్తుంది. ఎనిమిది. వేప అజాడిరాచ్టా ఇండికా వేప ఇన్సులిన్ గ్రాహక పనితీరును మెరుగుపరుస్తుంది, రక్తాన్ని నిర్విషీకరణ చేస్తుంది మరియు ప్యాంక్రియాటిక్ ఆరోగ్యానికి మద్దతు ఇస్తుంది. ఇది రక్తంలో చక్కెర స్థాయిలను సహజంగా తగ్గించడంలో సహాయపడుతుంది. ఈ మూలికలను సురక్షితంగా ఎలా ఉపయోగించాలి? నెమ్మదిగా ప్రారంభించండి. ప్రభావాలను పర్యవేక్షించడానికి ఒక సమయంలో ఒక మూలికను ప్రవేశపెట్టండి.